క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పదవ చరణం. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అడవికంతటికి రాజైనటువంటి సింహము అది తలుచుకుంటే ఎంతటి పెద్ద జంతువునైనా చంపి తినగలదు. మరి అలాంటి మృగరాజైనటువంటి సింహపు పిల్లలు ఆకలిగా ఉంటాయా? ఒకవేళ అనుకోని రీతిగా సింహమునకు ఆహారము దొరకక సింహపు పిల్లలు ఆకలి కొననా కొంటాయేమో, కానీ యెహోవాను ఆశ్రయించిన వారికి ఏమీ తక్కువ చేయనని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభుల వారిని మనం నమ్ముకున్నాం కదా, యేసుక్రీస్తు ప్రభుల వారి మార్గంలో నడుస్తున్నాం కదా. అయినప్పటికీ ఎన్నో కొరతలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో రకాల సమస్యలు మనల్ని చుట్టుముట్టి ఇబ్బందిని కలిగిస్తూ ఉన్నాయంటే దాని అర్థం ఏంటి? మన భక్తిలో, మన విశ్వాసంలో ఏదో లోపముందని అర్థం. మనం నమ్ముకున్న దేవుడు లోపభూయిష్టుడు కాదు, గాని మన నమ్మకమే లోపభూయిష్టమైంది. మనం చేస్తున్న భక్తే సరిగ్గా చేయకపోతున్నామేమో. మనలో ఇంకా మార్చుకోవలసింది, సరిచేసుకోవలసింది ఇంకా ఏమైనా ఉందేమో. అందుకే ఈ బాధలు, ఈ చింతలు, ఈ ఇబ్బందులు. దేవదేవుణ్ణి నమ్మిన మనకెందుకండి ఈ బాధలు? ఒకవేళ వచ్చినా అవి తీరిపోవాలి కదా. ఎప్పుడు తీరిపోతాయా అని ఎదురు చూస్తున్నాం. అవి తీరిపోవట్లేదు. దానికి కారణం దేవునిలో లోపం లేదు, కానీ మనలోనే ఆ లోపం ఏంటో ఒకసారి పరిశీలన చేసుకుని సరి చేసుకో.